ఢిల్లీ నూతన సీఎంగా అతిషి ప్రమాణ స్వీకారం. అతిషితో పాటు 5 మంత్రులు ప్రమాణం. అమెరికా చేరుకున్న భారత ప్రధాని ఘన స్వాగతం పలికిన దేశాధినేతలు. పీఏసీ సమావేశం బహిష్కరించిన బీఆర్ఎస్. గాంధీ నియామకంపై మంత్రి శ్రీధర్ బాబును నిలదీసిన సభ్యులు. జమిలి ఎన్నికల పేరుతో కుట్ర జరుగుతోంది. ఏచూరి చూపిన మార్గంతో అడ్డుకుంటామన్న సీఎం రేవంత్. రేపు రేవంత్ అధ్యక్షతన సీఎల్పీ సమావేశం. స్థానిక సంస్థల ఎన్నికలపై చర్చించనున్న నేతలు. ఇందిరమ్మ రాజ్యంలో ఎమర్జెన్సీ గుర్తు చేస్తున్నారు. కాంగ్రెస్కు ప్రజాక్షేత్రంలో గుణపాఠం తప్పదన్న కేటీఆర్. శ్రీవారి లడ్డూ వివాదంపై ఆంధ్రప్రదేశ్ సీఎం సీరియస్. తప్పు చేసిన వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదన్న చంద్రబాబు. శ్రీవారి లడ్డూ వివాదం నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం కీలక నిర్ణయం. తిరుమలలో 3 రోజుల పాటు మహాశాంతి యాగం. కాళేశ్వరం ప్రాజెక్టు అక్రమాలపై కొనసాగుతున్న కమిషన్ విచారణ. క్వాలిటీ కంట్రోల్ ఇంజనీర్ల పాత్రపై ప్రశ్నించిన జస్టిస్ పిసి ఘోష్. విదేశీ పర్యటనకు బయలుదేరిన డిప్యూటీ సీఎం భట్టి అక్టోబర్ 4 వరకు అమెరికా, జపాన్ టూర్. ప్రభుత్వాలు మారినా పాలసీలు మారద్దు. ఎకనామిక్ బోర్డు ఏర్పాటుకు సిద్ధమన్న మంత్రి నారా లోకేష్. పవన్ కళ్యాణ్తో మాజీ ఎమ్మెల్యే కిలారి రోశయ్య భేటీ. రేపు జనసేన కండువా కప్పుకోనున్న వైసీపీ నేత. కోకాపేటలో ప్రభుత్వ భూమిలో అక్రమ నిర్మాణాలు. జేసీబీల సహాయంతో కూల్చివేతలు. అన్నమయ్య జిల్లాలో ఆంధ్రప్రదేశ్ రవాణా శాఖ మంత్రి పర్యటన. సంబేపల్లిలో రోడ్డు పనులు ప్రారంభించిన రామ్ ప్రసాద్ రెడ్డి. ఈ నెల 28న హైదరాబాద్కు రాష్ట్రపతి రాక. బొల్లారం రాష్ట్రపతి నిలయంలో బస చేయనున్న ద్రౌపది ముర్ము. పేట్ బషీరాబాద్లో డ్రగ్స్ ముఠా అరెస్ట్. కొంపల్లిలో ఎండీఎంఏ డ్రగ్స్ ను విక్రయిస్తున్న ముగ్గురు. విశాఖ భీమిలిలో అక్రమ నిర్మాణాల కూల్చివేత. హైకోర్టు ఆదేశాలతో మరోసారి కూల్చివేతలు చేపట్టిన జీవీఎంసీ. లడ్డూ కల్తీపై ప్రభుత్వానికి నివేదిక. ఆలయ శుద్ధి సంప్రోక్షణ చేపట్టాలని తిరుమల తిరుపతి దేవస్థానం నిర్ణయం.
ప్రకాశం బ్యారేజీలో ఆపరేషన్ హెచ్ సక్సెస్. విజయవంతంగా 3 బోట్లను బయటకు తీసిన ఇంజనీర్లు. హైదరాబాద్లో వర్ష బీభత్సం. రోడ్లపై భారీగా ప్రవహిస్తున్న వరద నీరు, ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం. రీల్స్ కోసం పోలీస్ స్టేషన్ను వదలని ఆకతాయిలు. హైదరాబాద్ ఉప్పల్ పిఎస్లో రీల్ క్రియేట్ చేసిన యువకులు. జమ్మూ కశ్మీర్లో 3 కుటుంబాలు హింసను ప్రేరేపించాయి. గాంధీ, ముఫ్తీ, ఒమర్ అబ్దుల్లా కుటుంబంపై అమిత్ షా కీలక వ్యాఖ్యలు. రాహుల్ వివాదాస్పద వ్యాఖ్యలపై కర్ణాటక బీజేపీ ఫిర్యాదు. ఎఫ్ఐఆర్ నమోదు చేసిన బెంగళూరు పోలీసులు. బీహార్ సీఎం నితీష్ కుమార్ పర్యటనలో ఆసక్తికర ఘటన. ఓ ఎగ్జిబిషన్లో చేపలు లూటీకి పాల్పడిన స్థానికులు. ఎయిర్ స్టాఫ్ న్యూ చీఫ్గా అమర్ప్రీత్ సింగ్ ఈ నెల 30న బాధ్యతల స్వీకరణ.